నీ జన్మ వేడుక ఆ దేవుని కానుక, జీవించు కలకాలం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. యుఎస్ కి చెందినటువంటి కరుణాకర్ సార్, స్వప్న మేడం గారి కుమారులైనటువంటి మహి బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేయడం జరుగుతుంది. మహికి హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? మహి ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఆ భగవంతుని యొక్క బ్లెస్సింగ్స్, ఇక్కడ పిల్లలకి ఆశీస్సులు, మీ కుటుంబ బ్లెస్సింగ్స్ నీకు ఉండాలని ఆశిస్తూ, ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేసినందుకు వారి యొక్క కుటుంబ సభ్యులైన వారి పేరెంట్స్ అయినటువంటి కరుణాకర్ సార్కి, స్వప్న మేడం గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియచేద్దామా? ఈ యొక్క సర్వీస్ ను ఇక్కడ వరకు తీసుకొచ్చినటువంటి జేగిరిపాడుకి చెందినటువంటి పాలయ్య గారికి, అదేవిధంగా రాజమండ్రికి చెందినటువంటి సత్యనారాయణ సార్కి, అదేవిధంగా మంగాదేవి మేడం గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మన కరచాలనం ద్వారా ధన్యవాదాలు తెలియచేద్దాం. దీనికోసం చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, సర్వాధికారి, సర్వ సంపదలు గని నీ ఘనమైన బలిష్టమైన పాదాలు లెక్కలేని స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. నీ పిల్లలు ప్రభుత్వ ఈరోజు ఎంతైతే మహి కోసం వారికి పేరెంట్స్ కరుణా సార్ గారు, అదేవిధంగా స్వప్న మేడం గారు, వారి కుటుంబ సభ్యులు ఎంతైతే ఖర్చు పెట్టారు, వారికి 30 60 నూరంతలు మీరు ఫలింపచేయండి. ఈరోజు ఈ యొక్క సర్వీస్ని ఇక్కడ వరకు తీసుకొచ్చిన పాలయ్య గారిని, ప్రభుత్వ సత్యనారాయణ సార్ని, మంగాదేవి మేడం గారు, వారి కుటుంబ సభ్యుల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఒక ఉన్నతమైనటువంటి కృపను వారికి మీరు దయచేస్తారు నమ్ముచు, నీ నిండిన మెండైన దీవెన మెండుగా మీరు కుమ్మరిస్తారు నమ్ముచు, మా ప్రార్థన నీ పాదాలు సంధించిన సమస్త మహిమ ఘనత ప్రభావాన్ని నీకు మాత్రం ఆరోపిస్తూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. మరొకసారి వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియచేద్దాం. హ్యాపీ బర్త్డే తెలియజేద్దాం మహికి.
తన కంటి పాపలాగా నిన్ను కాచెనేసయ్యా, తన రెక్కల నీడలో నిన్ను దాచునేసయ్యా. తన కంటి పాపలాగా నిన్ను కాచెనేసయ్యా, తన రెక్కల నీడలో నిన్ను దాచునేసయ్యా.